Welcome to AP News TV. Anna canteen అప్పట్లో ఆగిపోయినా శ్రీకాకుళంలో మాత్రం పునరుద్ధరణ జరిగింది. అప్పటి టీడీపీ లీడర్, ఇప్పటి ఎమ్మెల్యే గొండు శంకర్ ఆధ్వర్యంలో అన్నా క్యాంటీన్ ఆగకుండా పేదోడికి పొట్ట నింపింది. అన్నా క్యాంటీన్ వాస్తవంగా పేదోడికి పట్టెడు అన్నం పెట్టింది. 5 రూపాయలకే అల్పాహారం, మధ్యాహ్న భోజనం పెట్టడంలో అన్నా క్యాంటీన్ సఫలీకృతమైనట్టే. నిజంగా ఆకలితో ఉన్నవాడే అన్నా క్యాంటీన్ వైపు అడుగులు వేసేవారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 2019లో వచ్చాక అన్నా క్యాంటీన్ మూతపడింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ అన్నా క్యాంటీన్లు మూసేసి వీటిని వేరే వ్యక్తులకు దీర్ఘకాలిక లీజుకు ఇచ్చారు. తీవ్ర విమర్శలు ఎదుర్కొన్న అన్నా క్యాంటీన్ మూసివేత అంశం అప్పటి ప్రభుత్వానికి మాయన మచ్చగా మారిపోయింది. ఇదిలా ఉంటే ఏడాదిన్నర క్రితం శ్రీకాకుళం టీడీపీ నేత గొండు శంకర్ చంద్రబాబు నాయుడు జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని అన్నా క్యాంటీన్ వద్ద అన్నదాన కార్యక్రమం చేపట్టారు. అప్పటి నుంచి తిరిగి టీడీపీ ప్రభుత్వం వచ్చే వరకు అన్నా క్యాంటీన్ ఉచితంగా ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు. గడిచిన 485 రోజులుగా శ్రీకాకుళం నగరంలో అన్నా క్యాంటీన్ ద్వారా మధ్యాహ్నం అన్నం, కూర, చారు లాంటి ఉచితంగా అందించారు. రోజుకి 500 మందికి తక్కువ లేకుండా ఇక్కడ భోజనం చేసేవారు. తుఫాను వంటివి వచ్చినా ఆపలేదు. వైసీపీ నేతలు హెచ్చరించినా శపథం కోసం వెనక్కు తగ్గలేదు. నాడు టీడీపీ నాయకుడిగా ఉన్న గొండు శంకర్ అధినేత ఆశీస్సులతో శ్రీకాకుళం అసెంబ్లీ బరిలో నిలిచారు. అఖండ మెజార్టీతో ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ధర్మాన ప్రసాదరావు లాంటి బడా నేతపై 52,521 ఓట్ల మెజార్టీతో జిల్లాలో తనకంటూ ప్రత్యేకత చాటుకున్నారు ఎమ్మెల్యే శంకర్. నిజంగా అన్నదాత సుఖీభవ అంటూ వేలాది మంది ఆశీర్వదించారని స్థానికులు చెబుతారు. కొత్త ప్రభుత్వం వచ్చింది అనుకున్నట్టుగానే అన్నా క్యాంటీన్ పునరుద్ధరించారంటూ చాలా మంది హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎమ్మెల్యే శంకర్ కృషి ఫలించిందని పలువురు ప్రశంసిస్తున్నారు. కాగా ఆగస్టు 15 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా 100 అన్న క్యాంటీన్లు ప్రారంభం అవుతుండగా శ్రీకాకుళం జిల్లాలో నగరంలో 2 చోట్ల, పలాసలో మరొక చోట అన్నా క్యాంటీన్ పేదోడికి అందుబాటులోకి వస్తోంది.
ఎమ్మెల్యే కాకముందే పెట్టారు అన్న క్యాంటీన్. ఎందుకంటే ఆయన ఒక ఉద్దేశంతో పెట్టారు. ఈ టౌన్కి వచ్చి చాలామంది పని చేస్తున్నారు, చాలామంది పేదవాళ్ళు అండి, జాబ్ హోల్డర్స్ ఏంటి, ఉపాధి కోసం చాలామంది వస్తున్నారు. వాళ్ళు భోజనాల కోసం ఇబ్బంది అవుతున్నారు అనే ఉద్దేశంతో ఈ అన్న క్యాంటీన్ పెట్టడం జరిగిందండి. ఇప్పుడు ఈ అన్న క్యాంటీన్ నుంచి 400 రోజులు అయిందండి పెట్టేసరికి. ఎలక్షన్ ముందే 400 రోజుల ముందే పెట్టారండి. ఇది ఒక మంచి కార్యక్రమం చెప్పుకొని ఆయనకి మేము చాలా కృతజ్ఞతతో మేము భావిస్తున్నామండి. ఇది చెప్పవలసిందండి. ఆయన అదే ఇది ఒక మంచి కార్యక్రమం చేయడం వల్ల ఈ చాలామంది ఈ ఉపాధి వచ్చేవాళ్ళు, నెక్స్ట్ జాబ్ హోల్డర్స్, షాపింగ్లో పనిచేసేవాళ్ళు, వాళ్ళందరూ చాలా ఆనందిస్తున్నారండి. ఇది నేను చెప్పదలుచుకున్నానండి.
అంటే ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా,
ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా ఇది చాలా మంచి కార్యక్రమంగా ఆయన ఈ రోజుకి పెడుతున్నారండి. మరి ఇది చెప్పవలసిన విషయం.
అప్పుడు అన్నా క్యాంటీన్ ఎవరు తీస్తారు?
అప్పుడు అన్నా క్యాంటీన్ జగన్మోహన్ రెడ్డి గారు తీశారు. అదే తర్వాత ఈ గురుశంకర్ గారు వచ్చి ఈ అన్న క్యాంటీన్ పెట్టాలి, పేదవాళ్ళందరూ బతకాలి అనే ఉద్దేశంతో ఇది చాలా బాగా నడిపిస్తున్నారని నేను అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నామండి. ఈ రోజుల్లో అందరూ ఉద్యోగాలు చేసుకున్నారు, ఉపాధి చేసుకుని చాలామంది శివరానికి వస్తారు, మామూలు పల్లెటూరు నుండి వస్తుంటారండి. చాలామందికి కొనుక్కొని తినలేరు కదండి. ఈ విధంగా ఆయన వల్ల చాలా ఉపాధి కూడా జరిగింది.
నీ పేరు?
ఇప్పుడు మన ఎమ్మెల్యే, ప్రజెంట్ ఎమ్మెల్యే గారు పార్టీ టికెట్ రాకముందు నుండి కూడా 3 సంవత్సరాల నుండి ఈ యొక్క అన్నా క్యాంటీన్ అని పేదవాళ్ళ కడుపు నింపుతుంది. నాలాంటి వాళ్ళు ఎంతోమంది రోజుకి ఒక 500 మంది, అంటే 7 రోడ్ ఒకటి ఓబిఎస్ దగ్గర మినిమం 500 మందికి కడుపు నింపడం జరుగుతుంది. కనుక ప్రజల యొక్క దీవెనలతో తను ఎమ్మెల్యే కూడా అయ్యాడు. ఎమ్మెల్యే అయినా ప్రభుత్వంతో సంబంధం లేకుండా కూడా మాకు ఒక చారు, కూర, రైస్ కూడా పెట్టడం జరుగుతుంది. కరెక్ట్గా టైంకి భోజనాన్ని ప్రతి ఒక్కరు కూడా అందించడం జరుగుతుంది. జై శంకరన్న, జై తెలుగుదేశం.
ఎన్ని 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 నెలలు పెట్టి పెడుతున్నారు?
మినిమం 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు పెడుతున్నారు. ఎమ్మెల్యే అయినోడు కాదు, అసలు సంబంధం లేకుండా మినిమం ఒక బండి, నలుగురు వంటోలు, మరి వడ్డించిన వాళ్ళతో సహా మాలాంటి చాలా మంది కూడా ఈ ఆహార పథకాన్ని అన్నా క్యాంటీన్ నడపడం జరుగుతుంది.
మీకు ఎలాగ ఉందండి దీన్ని బట్టి?
సార్ చాలా బాగుంది సార్. టైంకి సార్ అనకూడదు కానీ 12కి 12 అంటే 12కి వస్తుంది సార్. చాలా మంది పేదవాళ్ళు, రిక్షా వాళ్ళు కానీ, ఆటో వాళ్ళు కానీ, ఇక్కడ ఉన్న స్థానికంగా పనిచేస్తున్నారు,
తమ్ము, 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 తమ్ము. మళ్ళీ
స్థానికంగా పనిచేస్తున్నారు ప్రతి ఒక్కరు.
గత ప్రభుత్వం ఉండేటప్పుడు ఇది ఉండేదా?
ఏమి లేదు సార్. అతను పేదలకు కడుపు కొట్టారు కనుక తనకు కూడా 151 సీట్ల నుండి 11కే పరిమితం చేశారు సార్.
అన్న, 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 అన్న,
ఎందుకంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నారు సార్. ఈ అన్నాన్ని అతను తీయడం జరిగింది కనుక. మరియు శంకర్ గారికి మరోసారి thanks కూడా చెప్తున్నాం సార్ మా తరపు నుండి.
గారు ఎమ్మెల్యే సంవత్సరం ముందు కాదు కూడా పేదలకు భోజనం పెట్టారు. ఎమ్మెల్యే అయినా కూడా పెడుతున్నారు. అందరూ తృప్తిగా భోజనం చేస్తున్నారు. ఆయన ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలా ఆయన ఎమ్మెల్యే కావాలి, ఆయన మినిస్టర్ కావాలని కోరుకుంటాం.
అదే అప్పుడు గతం ప్రభుత్వం ఉండేటప్పుడు అన్నా క్యాంటీన్ తీస్తారు కదండి.
వైఎస్ఆర్ ప్రభుత్వంలో తీసిన సంవత్సరం కింద కంటే ఈయన భోజనాలు పెట్టారు. నేను ఈ రెండు నాలుగోసారి ఇక్కడ భోజించాను. ఆయన మరీ మరీ ధన్యవాదాలు చెప్తున్నాను.
చిన్న.
ఓకే.